మీరు చాలా మంది అంటా ఉన్నారు ఏంది, కాంగ్రెస్ కు 10 సీట్లు, బీఆర్ఎస్ బీజేపీలకు 3 నుంచి 5 సీట్లు మాత్రమే. తెలంగాణ పార్లమెంట్ ఎన్నికలపై టైమ్స్ now survey. ఇప్పటికిప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ జరిగితే తెలంగాణలోని 17 స్థానాలలో కాంగ్రెస్ కు 8 నుంచి 10 స్థానాలలో విజయం సాధిస్తుందని టైమ్స్ now survey వెల్లడించింది. బీఆర్ఎస్ బీజేపీలకు 3 నుంచి 5 సీట్లు మధ్యలోనే వస్తాయని, మజ్లిస్ కు 1 సీటు వస్తుందని ప్రకటించిన పరిస్థితి కనబడుతోంది. ఏంది అంటే రానున్నది పార్లమెంట్ ఎన్నికలు. ఈ పార్లమెంట్ ఎన్నికలలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ కు 8 నుంచి 10 స్థానాలు వస్తాయి, బీఆర్ఎస్ కు 3 నుంచి 5 వస్తాయి, బీజేపీకి 3 నుంచి 5 వస్తాయి, ఇక దాంతో పాటు ఒకటి వస్తుంది అని చెప్పినాయి. అంటే ఇక్కడ బీజేపీ బీఆర్ఎస్ రెండు కూడా విపక్ష పాత్రకు చాలా క్లారిటీగా కూడా ఇక్కడ కనబడుతున్నది. విపక్ష పాత్రను పోషించాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఉంది. ఇక్కడ ఏంది అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి కొత్తగా ఏర్పడింది, వాళ్ళ వేవ్ అనేది కొనసాగుతుంది కాబట్టి ఆ పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ జరగాల్సిన పరిస్థితి జరుగుతూనే ఉన్నాయి. సో ఇలాంటి పరిస్థితులలో ఏం జరుగుతున్నది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటే అంశం కొనసాగుతున్న తరుణం కనబడుతుంది. ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో వాస్తవ కోణాలను మాత్రం మనం చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. సో మొత్తానికి ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి 8 నుంచి 10 స్థానాలు, బీఆర్ఎస్ కు 3 నుంచి 5 స్థానాలు, బీజేపీకి 3 నుంచి 5 స్థానాలు, ఇతరులకు ఒక్క స్థానం వస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి మీరే ఆలోచించుకోండి. అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఏం జరుగుతున్నది, ఎట్లెట్లున్నది అంటే ఇప్పటికిప్పుడు సర్వేలు చేసినా తెలంగాణలో అధికారంలోకి ఎవరు వస్తారు అంటే ఒకటే ఒకటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వేవ్ అయితే ఇప్పుడు వచ్చింది. సో అదే రాబోతున్నది అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా కూడా మారిన పరిస్థితి కనబడుతుంది. సో ఎలాంటి సర్వేలన్నా చేయనివ్వండి, ఏది చేసినా కూడా, ఎందుకంటే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ప్రజలందరూ వాళ్ళకు అనుకూలంగానే ఉంటారు, కాస్త సమయం ఇద్దామంటారు. కానీ వాళ్ళు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఇవన్నీ తెలంగాణ ప్రజలు మర్చిపోతారు, ప్రజలందరూ మర్చిపోతారు. నేను చెప్తున్నా కదా, మొన్నటికి మొన్న ఏది డిసెంబర్ 3వ తారీఖు ఫలితాల గురించి కాదు, నవంబర్ 30వ తారీఖు ఫలితాల గురించి 30వ తారీఖు ఎలక్షన్స్, నవంబర్ 20, 25, 24, 26వ తారీఖుల వరకు అధికారంలోకి రాగానే 6 గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తామని చెప్పారు. అయిందా? తొలి కేబినెట్లోనే అని చెప్పారు, జరిగిందా? దాని తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చేది కాదు, 15,000 ఇస్తామని చెప్పారు, అయ్యిందా? మహిళలకు 2,500 ఇస్తా అన్నారు, అయ్యిందా? సిలిండర్లకు 500 ఇస్తా అన్నారు, జరిగిందా? చట్టబద్ధత కల్పిస్తాం తొలి కేబినెట్లోనే అని చెప్పి ఇవన్నీ జరిగాయండి. ఏంది అంటే ఎన్నికల ముందు వరకు ఒక మాట, ఎన్నికల తర్వాత ఇంకో మాట. మన వీళ్ళు ఏంటంటే తెలంగాణ మా ప్రజానీకానికి సంబంధించి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అనుగుణంగా మాట్లాడితే మా రంజిత్ తోపు, కాంగ్రెస్కి వ్యతిరేకంగా మాట్లాడితే రంజిత్ వేస్ట్, బీఆర్ఎస్కి అనుకూలంగా మాట్లాడితే ఎంత కమ్ముడు పోయినాం, బీఆర్ఎస్కు పాజిటివ్గా నెగిటివ్ మాట్లాడితే శబాష్ పోరాటం చేస్తాం, బీజేపీకి అనుకూలంగా మాట్లాడితే పచ్చి హిందుత్వం, లేదు అగనిస్ట్గా, ఇగో ఇట్లా మైండ్ సెట్ అనేది తయారైంది. వీళ్ళకి ఏంది అంటే నా భాషలో చెప్పాలంటే తెలంగాణ ప్రజలారా మీరు మోసపోయారు, మళ్ళీ గోసపడతారు. మీకేంది అంటే ఆ క్షణం మనం ఆ క్షణం మధ్య నవ్విస్తూ కవ్విస్తూ చెప్పే వార్తలు కావాలి కానీ నిజాలు జీర్ణించుకోరు. అది క్లారిటీ. ఎందుకు అంటే చట్టబద్ధత కల్పిస్తామని చెప్పినప్పుడు అరే సన్నాసి ఎందుకు చట్టబద్ధత కల్పియవు అని ఎందుకు అడగలేకపోతున్నారు? ఇది మీరే అర్థం చేసుకోండి. ఇక కొత్త ప్రభుత్వం కాబట్టి ఏ సర్వే చేసినా కాంగ్రెస్కే అనుకూలంగా ఉంటుంది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు.